ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
ఛానల్లోకి స్వాగతం. midhuna రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం 21, 22, 23 తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. ఏం జరగబోతుందో తెలుసా? ఈ వార్తలు వినబోతున్నారు. అయితే ఆ వార్తలు ఏమిటి? ఈ రాశి జాతకులు ఎటువంటి ఫలితాలు అయితే ఈ రోజున పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల తత్వం గురించి తెలుసుకోవాలండి. వీరు ఎదుటి వారిని నమ్మి ఏ పని అప్పచెప్పరు. అందువల్ల మరొక రాశి వాళ్ల యొక్క దృష్టిలో వీరు కొంచెం దుర్మార్గంగా కనిపించే అవకాశం ఉంటుంది. దాని కారణంగా స్నేహితుల విషయంలో, బంధువుల విషయంలో కొన్ని మాటలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకా చెప్పాలంటే వీరికి కొంచెం శత్రువులు ఎక్కువే అని చెప్పవచ్చు. అయితే వీరి జాతకం ప్రకారం చూస్తే గనక వీరికి 12 సంవత్సరాల నుంచి ఉన్న ఒక శత్రువు ఎవరో తెలిసిపోయింది. ఇరుగు పొరుగు వ్యక్తి కావచ్చు, పనిచేసే చోట ఉండవచ్చును, లేదా వ్యాపారం చేసే దగ్గర ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా మీ చెడు అయితే కోరుకుంటూ ఉన్నారు. కాకపోతే వారు ఎవరా అని చెప్పి మీరు గుర్తించలేకపోతున్నారు. వీరిది మంచి స్వభావం అండి, నిస్వార్థంగా ఉంటారు. కానీ భ్రమలో పడి బ్రతుకుతూ ఉంటారు. మీ వెనుక గోతులు తవ్వేవారున్నారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడ్డం అంటే ఆర్థికంగా మీరు ఉన్నత స్థితికి రావడాన్ని చూసి ఓర్వలేని వారు కూడా ఉన్నారు. మీ ఎదుగుదల చూసి తట్టుకోలేకపోతున్నారు. మిమ్మల్ని ఇంకా ఇంకా దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువులు అయితే మీ జీవితంలో 12 సంవత్సరాల నుంచి ఎవరైతే ఉన్నారో ఆ శత్రువు ఎవరో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశం ఈ తిథుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. కానీ ఆ వ్యక్తులు ఎవరు అని తెలిసినప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. వారితో ఇక బంధం పెంచుకోవాల్సిన అవసరం లేదు, తెంచుకోవాల్సిన అవసరం లేదు. గుణపాఠం నేర్పించి వారితో ఇంకా స్నేహంగా ఉండడానికి ప్రయత్నించొద్దు. పర్సనల్ విషయాలు ఇక షేర్ చేయొద్దు. ఆ వ్యక్తులకు చెప్పకుండా ఉంటేనే మంచిది. ఇప్పటి వరకు చెప్పినా ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పొద్దు అని గుర్తుంచుకోండి. ఒకవేళ తెలిసి తెలిసి మళ్లీ మంచిగానే ఉంటున్నారు కదని చెప్పి మీరు ఆ యొక్క విషయాలు ఎవరైతే పర్సనల్ యొక్క విషయాలు ఉంటాయో అవి మాత్రం చెప్పుకోవద్దు. మీరు జీవితంలో అతిపెద్ద తప్పు చేస్తున్నారని ఇకనైనా అర్థం చేసుకోండి. ఇలా చేస్తే సరిదిద్దుకోలేని తప్పు చేసిన వారు అయిపోతారు. జాగ్రత్త.
మీకు మీరుగా సమస్యలు క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు అవసరము. ఇప్పుడు చెప్పిన ఈ యొక్క 3 రోజుల్లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్ మాసం మీకు 21, 22, 23 తేదీల్లో జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో ఈ సంఘటనలు ఎక్కువగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ శత్రువు ఎవరో కూడా మీకు అర్థం కావడం కోసం ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం ఉంది. ఆ సంఘటన ద్వారా మీరు పూర్తిగా వారు ఎవరు అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. ఇక మీరు దూరంగా ఉండండి. ఇప్పుడు చెప్పినట్లుగా ఎటువంటి విషయాలు వారితో షేర్ చేయొద్దు. ఈ 3 రోజులు కూడాను ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఎప్పుడూ మీ వెంట పడుతూ ఉన్నట్లుగా మీకు అర్థమైపోతుంది. అయినప్పటికీ వారి మూలకంగా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. కొంతమందిని మనం ఎంత నిర్లక్ష్యం చేయించినా మన కోసం వాళ్లను ఎంతగా వదిలించుకున్నా కూడాను మనతో స్నేహం కొనసాగించాలని, స్నేహంగా ఉండాలని చెప్పి అటువంటి వారు ఎదురు చూస్తుంటారు. అటువంటి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అయితే ఈ రాశి వారి యొక్క వెంట పడుతున్నారు. వారి కారణంగా మీ జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం కదండి. ఆ యొక్క టర్నింగ్ పాయింట్ అనేది వారి ద్వారా మీకు జరగవచ్చు. వారు ఎవరు అంటే కనుక ఈ రోజుల్లో వారు మీ ముందుకు వస్తారు. వీరు రాకముందు మీ జీవితం ఒక రకంగా ఉంటుంది. వచ్చాక ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్ మీలో ఖచ్చితంగా కలుగుతుందని చెప్పొచ్చు. పూర్తిగా డిఫరెంట్ అండి. ఒక తేడా అనేది మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. ఒకవేళ మీతో వారు స్నేహం చేయాలి అనుకుంటే దానికి మీరు ఇష్టపడి వారితో స్నేహం చేసినా లేదా బంధాన్ని కలుపుకున్నా వారు ఇచ్చే సలహాలు సూచనల వల్ల మీ జీవితంలో మీరు చాలా లాభం పొందుకుంటారు. ఒకవేళ వ్యాపారంలో ఉంటే మంచి మంచి మెళకువలు నేర్పిస్తూ మీ వ్యాపార అభివృద్ధికి సాయపడుతూ ఉంటారు. అలాగే ఉద్యోగస్తులైతే కొన్ని ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు వచ్చి మీకు నచ్చిన ఉద్యోగాన్ని హ్యాపీగా చేసుకుంటూ వెళ్తారు. ఉద్యోగంలో మెళకువలు, ఇంటర్వ్యూకి ఎలా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, దానికి ఎలా సమాధానం ఇవ్వాలి, ఇటువంటి మెలకువలు అన్ని కూడా వారు నేర్పిస్తారు. వీరి వల్ల మీకు ఆ ఉద్యోగం అనేది తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉంటారు. అంటే ఒకసారి కలిసి వారు కొంతమందికి మీకు ఉద్యోగం వచ్చే దగ్గర, కొంతమంది వ్యాపారం చేసే దగ్గర, ఇంకొంతమంది మీరు ఏదైనా పనులు చేస్తూ ఉన్నట్లయితే గనక ఆ పనుల దగ్గర ఉంటారు. లేదా స్నేహితులు కానీ బంధువులు కానీ మీ జీవితంలోకి ఇలా వస్తారు. ఒక్కొక్కరు మీ జీవితంలోకి ఒక్కో విధంగా వస్తారు. ఇలా ఈ ముగ్గురు మనుషులు మీ జీవితంలోకి అయితే రాబోతూ ఉన్నారు. వారి యొక్క సహాయ సహకారాలు అందబోతున్నాయి. అయితే 12 సంవత్సరాలుగా వెతుకుతున్న శత్రువైతే ఈ 3 రోజుల్లో తెలిసిపోతాడు. ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఈ 3 రోజుల్లో మీకు ఒక చక్కటి అవగాహన వస్తుంది. ఒక పెద్ద సంఘటన రీత్యా ఇదంతా బట్ట బయలవుతుందని చెప్పుకోవచ్చును. కావున జాగ్రత్తగా ఉండండి. వారు మీ పరువు ప్రతిష్ట దెబ్బతీయాలని మీ గురించి ఎవరైతే మీ యొక్క నాశనాన్ని చూడాలనుకుంటున్నారో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ ఎదుగుదల అనేది చెడిపోవాలని చూస్తూ ఉన్నారు. ఈ యొక్క 3 రోజుల్లో మీకు వారి గురించి అంతా తెలిసిపోతుంది. గొడవకు దిగడము వారికి మీకు మధ్య అస్సలు మంచిది కాదు. మీరు జాగ్రత్తగా ఉంటూ దూరం జరగండి. వారికి చక్కటి గుణపాఠం నేర్పే ప్రయత్నం చేయండి. మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించండి. అమ్మవారు ఎప్పుడూ మీతో పాటే ఉంటారు. అమ్మవారు ఎవరు ఏంటి అనేది మీకు తెలియచేస్తూ ఉంటారు. అమ్మవారు ఆ శత్రువులు ఎవరు ఏంటి అనేది మీకు తెలియచేస్తూ ఉంటుంది. వాటిని మీరు గ్రహించుకుని మలచుకుంటే అంత మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని.